మాట ప్రపంచాన్ని మారుస్తుంది. మాట విజ్ఞానాన్ని పెంచుతుంది. మాట స్నేహాన్ని పెంచుతుంది. అదే మాట విరోధాన్ని కూడా తెచ్చిపెడుతుంది. అంతెందుకు, శిక్ష కూడా వేయిస్తుంది. మాటకు ఉన్న పవర్ అటువంటిది. మాట ఎవరు మాట్లాడుతున్నారు అన్నదాన్ని బట్టే ఆ మాటకు విలువ పెరుగుతుంది. అజ్ఞానులు, మూర్ఖులు చెప్పింది విని వారితో వాదనకు దిగితే చివరకు సమయం వృధాతో పాటు సమస్యలను కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. శిక్షను కూడా అనుభవించాల్సి వస్తుంది. మూర్ఖులతో వాదించకూడదని పెద్దలు పదే పదే చెప్పటానికి కారణం కూడా ఇదే. ఏ విషయంలో వాదించాలో, ఎవరితో వాదించాలో, ఎందుకు వాదించాలో తెలుసుకొని వాదించాలి తప్పించి మూర్ఖులతో వాదిస్తే ఇదిగో ఈ కుక్క మాదిరిగా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఇక్కడికి కుక్క ఎందుకు వచ్చిందని సందేహిస్తున్నారా? అక్కడికే వస్తున్నాం. ఇది ఒక నీతి కథ. ఈ కథ వింటే కుక్కకు ఎందుకు శిక్ష పడిందో మీకు అర్థమవుతుంది. ఈ కథ విన్న తర్వాత మూర్ఖులతో వాదించకూడదు అనే నిర్ణయానికి వస్తే బాగుంటుంది. ఎవరు మూర్ఖులు, ఎవరి కథ అనుకుంటున్నారా? చాలా సింపుల్ కథ. బహుశా ఈ కథ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. తెలియాలంటే ఇప్పుడు ఇంకొకసారి తెలుసుకుందాం. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఓ గాడిద, కుక్క కలిసి ఉండేవి. ఈ రెండు మంచి స్నేహితులు. ఆహారాన్ని కూడా కలిసి సంపాదించుకునేవి, కలిసి ఆరగించేవి. ఏ సమస్య వచ్చినా కలిసే పరిష్కరించుకునేవి. అయితే కాల ప్రవాహంలో గాడిదలో అనేక మార్పులు వచ్చాయి. పెద్దయ్యే కొలది గాడిదకు తాను చెప్పిందే నిజం అని మూర్ఖంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఓ రోజు ఎలాగైనా కుక్కపై గెలవాలి అనుకుంది. ఈ రెండు కూడా బాహ్యావళికి వెళ్తూ, చూడు గడ్డి ఎంత నీలం రంగులో ఉందో అంటుంది గాడిద. గాడిద చెప్పిన మాటకు తలను అడ్డంగా ఊపుతూ, గడ్డి నీలం రంగులో ఉండడం ఏంటి, పచ్చగా ఉంది, కావాలంటే మరోసారి చూడు అంటుంది కుక్క. కుక్క చెప్పినది గాడిద వినదు. లేదంటే లేదు అని గడ్డి నీలం రంగులోనే ఉంటుంది అంటుంది గాడిద. ఇలా దాదాపు 5-6 గంటలు రెండు వాదించుకుంటూ ఉంటాయి. ఏది కరెక్ట్ అని తెలుసుకోవటానికి రెండు కలిసి అడవికి రాజైన సింహం వద్దకు వెళ్తాయి. గడ్డి నీలం రంగులో ఉంటుంది అని గాడిద, లేదు పచ్చని రంగులో ఉంటుంది అని కుక్క చెబుతాయి. రెండిటిని సింహం తేరిపార చూస్తుంది. వాటి మధ్య వాదన గంటల తరబడి జరిగినట్లుగా సింహం అర్థం చేసుకుంటుంది. వెంటనే తీర్పును గాడిదకు అనుకూలంగా ఇచ్చి పంపిస్తుంది. కుక్కకు శిక్ష విధిస్తుంది. గడ్డి పచ్చగా ఉంటుందని మీకు కూడా తెలుసును కదా మహారాజా, మరి నాకు ఎందుకు ఈ శిక్ష వేశారు అని ప్రశ్నిస్తుంది కుక్క.
కుక్క ప్రశ్నను విన్న సింహం చిరునవ్వు నవ్వుతూ, గడ్డి పచ్చగా ఉంటుందని నాకు కూడా తెలుసు, కానీ గాడిద మూర్ఖురాలు అని తెలిసి కూడా నువ్వు దానితో వాదనకు దిగటం మూర్ఖత్వమే కదా. మూర్ఖులతో వాదించి సమయం వృధా చేసుకున్నావు. వాదించడమే కాకుండా నా దగ్గరకు వచ్చి నా సమయాన్ని కూడా వృధా చేశావు. అందుకే నీకు శిక్ష విధించాను అంటుంది సింహం. మూర్ఖునితో వాదించినందుకు లబోదిబోమని ఏడుస్తుంది కుక్క. ఈ కథలో ఉన్న నీతి ఏమంటే, మన చుట్టూ ఉన్న ఇలాంటి మూర్ఖులు చాలా మంది ఉంటారు. ప్రతి చిన్న విషయానికి వాదిస్తూ ఉంటారు. తమది తప్పు అని తెలిసినా వాగ్వాదానికి దిగుతారు. అలాంటి వారికి వీలైనంత వరకు దూరంగా ఉండాలి. వారితో వాదిస్తూ సమయాన్ని వృధా చేసుకోవటం అతి పెద్ద తప్పు. ఆ తప్పుకు జీవితంలో ఏదో ఒక విధంగా శిక్ష పడుతుంది. అటువంటి శిక్షల నుంచి తప్పించుకోవాలి అంటే మూర్ఖులతో అంటి అంటకుండా ఉండాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.